ఏ నన్ను తీరా.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము ఇక్కడ వంట చేసుకోవడానికి వచ్చాము. దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఆ మనిషి అది చూపించాం. ఆ మనిషి ఇక్కడ మనకి ఏర్పాటు చేయడం జరిగిందనమాట. ఫస్ట్గా చికెన్ పకోడీ అనేది స్టార్ట్ చేసాము. పొల్లలో తర్వాత అన్ని కావాల్సిన అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ తెచ్చేసుకున్నాము. వాళ్ళందరూ తినడానికి రెడీగా ఉన్నారు. వండేవాడు అక్కడే, అది ఆడున్నాడు చూడండి, ఆడు ఈ పెద్ద వేస్ట్ పిల్లవాడు.
కాయంతలు వచ్చాడు.
ఓకే, ఇంకెవరున్నారు? ఇంకంతే. ఇది ఫ్రెండ్స్.
చాలు అందులో నేను గురు ఉల్లిపాయలు సరిపోద్దా?
<laughs>
ఇంకా సూరి
కొయ్యరా కొయ్యరా
సరిపోద్ది, మళ్ళీ ఎక్కువైనా బాగోదు మరి.
సరిపోతలే.
పచ్చిమిరపకాయలు అవి. అరే కొయ్యడం రాకపోతే నేర్చుకోరా,
ఇది మొత్తం కూడా చేస్తాడు చూడు గురు, చాలు కొద్దిగా.
కొయ్యాలి.
బుద్ధిమంతులు అవి ఉన్నారా?
బుద్ధిమంతులు గారు ఎవరినైనా సన్నాసి ఉన్నారా?
మా చిన్నవి లేవు.
చాలా బుద్ధిమంతు. ఏమేం కావాలి పకోడీలోకి? అబ్బా జీడిపప్పు పకోడీ
వచ్చాడు.
కాంతలు కదా.
మూకుడు కడికిరంట్రా.
సో మొదటగా మనం చికెన్ తీసుకోవాలి.
అడుగుతున్నాడు.
చికెన్లోకి ఇదేంటి సాయి?
అవి పాదాలు నేను పోతాను, కంగారు పడకు.
అది మసాలా.
మసాలా. ముందు మసాలా మనం
ముందు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అది ఓకే.
ఏ నీ దాంట్లో బ్యాలెన్స్ లేదా?
ఏ?
యూట్యూబ్ రావట్లేదురా.
అది ఏం రావద్దు అందులో.
అది very good. Next
చూడు పచ్చిమిరపకాయలు చూడు, సరిపోతాయి.
మసాలా
masala.
అంటుకుందారా?
Okay,
salt పేట తే
మసాలా సరిపడినంత మసాలా వేసుకోవాలి.
కలుపుతుంది కలుపుతుంది.
అందులో ఇది వేస్తావా? అయినా వేస్తావా?
ఏంటది? వేద్దాం.
అవతలకుంటారా.
కరేపాకు కాడ ఉంటుంది చూడు.
సాయి మొత్తం పచ్చిమిరపకాయలు కోసానా?
పచ్చిమిరపకాయలు అన్నీ వద్దా? సారులోకే గురు, కర్రీలోకి వేద్దాం కొద్దిగా.
ఇదిగో చూడు, ఇది చూడు సరిపోతా.
చీరలు అంతే, చీరలు అంతే సరిపోతాయి.
అదే సీరియస్నా
సాల్ట్ తగినంత సాల్ట్,
మరి పేపర్ ఒకటి అందులో
ఇంకొక గట్లేదట్రా.
నూనె ప్యాకెట్
తగినంత సాల్ట్,
సరిపోతారా?
రెండు ఒకటి చాలు.
రెండు వేయాలరా.
రెండు వేయాలి.
రెండు వేయాలి మళ్ళీ.
2 గంటలు అది
రెండు గట్లు.
సరిపోద్దా?
మనం అప్పుడప్పుడు పకోడీకి వెళ్ళినప్పుడు ఆగు బాబు మరగాల.
అది కలుపుకున్నాడు పిండి ఎప్పుడు మరి?
ఇదేంటి కారం
కారం.
కారం.
కలర్ వేయలేము మళ్ళీ.
కలర్ ఎందుకు మనకు ఓనుగా కదా, కలర్ అనవసరం.
చికెన్ మసాలా.
కలర్ వద్దు, కలర్ లేకుండా chicken masala. Okay, very good.
ధనియాలు అన్నీ మిక్స్ చేసేసి జీలకర్ర అన్నీ పేస్ట్ కింద చేసేసాం. ఇప్పుడు కొద్దిగా ఆయిలే
ఆయిల్
అక్కడ కొయ్యి, మూగుడి కాడికి వచ్చి దొరక మూగుడు ఎట్టి.
ఇటునా
ఇదేమో
చాలు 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 చాలు.
తిడతాం. బెల్లం గడ్డ
ఇప్పుడు కలపాలా?
ఉంటే చూడు పొట్లం కట్టి.
ఇంగువా?
బెల్లం బెల్లం
ఇంగువ కాదురా,
అయినా ఒక నిమ్మకాయ పిండుతావు ఇందులో.
ఇదా బెల్లం బెల్లం
అదే
పెరిగేస్తారు.
కంగారు కంగారు ఏం లేదు,
5
సంవత్సరం నేను చూడసారి.
మొత్తం
11.
11?
పావు తక్కువ మూడు, మూడు కాదు పావు తక్కువ. ఎండు
బెల్లం ముక్క చిన్న ముక్క తీసుకొచ్చి దేవుడికి దండం పెట్టుకుని అక్కడ పెట్టు.
చిన్న బెల్లం ముక్క వేసి కొద్దిగా పసుపు కారేసి ఒక అగరత్తి వెలిగించి దండం పెట్టుకో.
ఇయ్యా
పేకలు నొక్కండి మరి
ఫోన్ స్విచ్ ఆఫ్
అదేంటి
స్విచ్ ఆఫ్ చేసేయండి.
చేయండి మొత్తం.
కొంత ఫోన్లో ఉంటారు.
ఒక్కొక్కడికొక్కడికి ఒక్కొక్కడికొక్కడికి వస్తుంది. ఎల్ఐసి ఏజెంట్ స్విచ్ ఆఫ్ చేయాలి ముందు.
ఈరు కొద్దిగా అంటించి
వెళ్దాం.
ఇది ఎక్కడైనా పెడితే ఉలిగిపోద్ది.
శుభ్రం కడిగేసావు మూకుడి.
10 ఫోన్
కడిగాను,
నువ్వు ఆయిల్ మట్టికి బాగా వేడిచి కొద్ది గుంచి ఒక అర కేజీకి
పెట్టేస్తున్నా.
గాంధీ గారికి
కొత్తిమీర కరివేపాకు అది అప్పుడే కలిపినప్పుడే వేద్దాం.
అది లాస్ట్లో వేయాలి, అప్పుడే కాదు కదా.
జీడిపప్పు సరిపెట్టేద్దాం. I think cornflour
ఆర్పే కాదు, ఆర్పే
కార్న్ఫ్లవర్ వేయాలనుకుంటా.
మా చేతికి ఏదో ఉంది చూడు వాళ్ళు.
అరే కెమెరా ఏంటి ఫ్లాట్
అందులో బెల్లం దిగుతారా?
ఫ్రంట్ ఓయ్
వరిపిండి పొట్టలు ఉంటుంది చూడు,
పట్టుకున్నాను కావాల్సిందా?
కాదుగా దింపరా, మర్చిపోలేదు, చిన్నగా
ఒరిపిండి
పకోడీ.
దింపరా. యారే ఏంటనే వస్తుంది.
పకోడీ సరిపోదు నాకు తెలిసి.
చాలంటావా?
ఏపుడు కూడా ఉందా?
అందాక ఎరా ఉల్లిపాయలు ఏమన్నా తింటారా?
ఏపుడు ఉంటే సరిపోద్దిలే.
మసాలా వేసి ఎరా ఫ్రెష్గా ఉల్లిపాయలు ఉన్నాయంట.
శనగపిండి ఉంది చూడు.
ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు
అన్నీ ఇది వరిపిండి, అదేమో కార్న్ పౌడరు.
నిన్ను చెప్పాడా ఒకటి సరిపోతుంది కదా
నువ్వు చేస్తా పెట్టు.
లేదా
లేదు.
కలుపు కలుపు, కొంచెం వాటర్ పోయలేమో లైట్గా.
పెట్టారా? పెట్టే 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 లాస్ట్. వద్దొద్దు, వాటర్ ఇందులో చికెన్లోనే వాటర్ ఉంటుంది గురు.
Okay okay.
అన్నా ఇది ఆయిల్ వేసానా సగమైనా ఇందులో?
ఓ ప్యాకెట్ వేసి అదేసి మొత్తం.
ఇది
అనగంటారా కావాలి చేయలేదు. ఒకడు ఎప్పుడు అప్పుడు పట్టి కొన్నాడు, పువ్వుడు వేసాడు సత్తికి. ఆహా నిజమే రో, పువ్వుడు వేసాడు రో,
ఎవరా?
నేనే రోజుకి 15,000 కొట్టుకోండి.
పువ్వులు కూడా పెట్టాడా?
ఓరు బాబోయ్.
అనే అనే మసాలా అంటే ఉంది అక్కడ.
కలుపు నీట్, ఎక్కువ కలపాలా బాగా.
అది కూడా మసాలా చికెన్.
అవును, స్కిన్ లెస్సా స్కిన్ లేనా?
స్కిన్ లెస్ అయితే 2 కేజీలు ఎక్కువ పోతుంది. టమాటాల సీరియస్ రెండే రసంలోకి ఎన్నో అసలు
మైకు ఇంకా
కూరలోకి వద్దు టమాటా.
రసంలోకి అయితే మరి ముక్కల కింద కోసేసాను నేను అయితే కూరలోకి.
ఫోన్లో అయితే ఏమవుద్ది, ఏదైనా పిసికేసేయాలగా.
రాజు ఉల్లిపాయలు తింటా తయారు చేస్తున్నాడు రా. ఎవరు ప్యాకెట్
దేవడానికి
అంటే జల్లుడు అయినా మీది నాకు తెలియదు.
అదిగో
పకోడీ చేసి నేను తెచ్చాను.
ఏ రా ఇప్పుడు వేసాను పకోడీ.
జల్లి లాంటిది
పకోడీ
సార్ చూడు గురు, ఇదే అడగాల్సింది మనం.
అంటే ఉప్పు కారం చూడరా.
మన ఉప్పు అయిపోతుంది.
పల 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 మడితే గురు
పొగ మట్టుకు రానొకండి దేనికి కదా
పుల్లలాంటి
ఇక ఆరిపోయింది ఇప్పుడు. మండిద్దులే.
చిన్న పుల్ల చిన్న పుల్లెట్టు చిన్న పుల్లెట్టు డొక్కు తెలుగు
సరిపోతుంటావా?
కంగారు అడగండి రా, ప్రతి ఒక్కరు వంట మీద తినలే.
నేను నూనె స్పెషలిస్ట్,
నువ్వు తినలేమంటున్నావు. ఇది
ఒకరు కారం స్పెషలిస్ట్,
చాలదా అన్నది. ఆగి ఆగి ఆగని ఆగని తెప్పకు.
ఒకరు మసాలా స్పెషలిస్ట్.
ఒక దెబ్బ ఆగని ఏరి.
లేకపోతే తీసేసి మళ్ళీ సారేసి
వద్దు, నూనె లాగే.
నూనె ముక్కలు ఆగద్ది.
తీసి నువ్వు చేసావంటే నూనె లాగేద్ది.
అమ్మాయి ఎవడు మాట కలరా?
ఎలా పుట్టారు అసలు తెలియదు.
తీసి నూనె వేసావనుకో నూనె లాగేద్ది.
అని అది తెలియదుగా చెప్పాలి.
చెప్తున్నాను కదా నిన్ను పొయ్యి
నువ్వు మాట్లాడవే. నీ అన్ని నాలుగు
ఇంకంతమంది మొంగ
రే, ఆ చికెన్ కడ కడిగండి, పైకి కలిపేసి పెట్టుకున్నావు అనుకో. పెట్టరు ఇంకో రెండింటి.
అన్న రెండు కలిపి కలిపేయండి రా.
వద్దు, నాటుకోడి అది కలపకూడదు.
ఒరే సపరేట్ ఉంటాడు రే.
నాటుకోడి నాటుకోడి ఇది.
మరి అలా తెలియదు నాటుకోడి.
నాకు తెలుసు.
బాయిలర్ అంతా మీకు.
అలాగైతే పర్లేదు.
పనికాడ చెప్పి ఎక్కడ చెప్పి.
అవి పని.